మాదాపురం పేరు మల్రెడ్డి ముత్తారెడ్డి, ముదిగొండ మండలం.
హ్మ్.
మంచిగా అనిపిస్తుంది కూడా.
అండి.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు అండి, వాడచ్చు. పెట్టుబడి పెద్దగా అన్నిటికన్నా తక్కువే దీనికి.
హ్మ్.
ఏది మందు కట్టలు కానీ పైరు
ఆ!
మందు కాడ చాలా తగ్గియాలి.
మందులు కానీ చాలా తక్కువే. కానీ
హ్మ్.
మరీ మనకి బాగలేదని చెప్పుకునే వ్యవహారం అయితే లేదు.
ఆ!
ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఉంది. విత్తనం కూడా మంచిగానే కాసింది.
ఓకే.
నా పేరు కాసాని వెంకన్న, కూసుమంచి మండలం. మేము పోయిన సంవత్సరం విత్తనాలు మళ్ళీ మేము తీసుకొచ్చి నారు పోసి మళ్ళీ పంట వేసినాం. మంచి దిగుబడులు కూడా రావడం జరిగింది.
ఉమ్.
చాలా మంచిగా అనిపించింది విత్తనం కూడా.
ఉమ్.
సాలారును మంచిగా అనిపించిందండి ఈసారి అని మీకు తెలియపరుస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎకరానికి ఓ ముప్పై లెక్క వెళ్తుంది.
ఉమ్.
అది అది మీకు చాలా మాకు చాలా మంచిది అనిపించింది. రైతులు గ్యారంటీ పెట్టుకోవచ్చు. సలారైనా మంచి విత్తనాలు అయ్యి మాకు నచ్చినాయండి ఈ విత్తనాలు అని మేము తెలియపరుస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే.
కుండా బుచ్చిరెడ్డి, కూసుమంచి.
ఆ.
సాయికృష్ణ సీడ్స్ వారి దాంట్లో సాలా సాలార్ విత్తనం తీసుకొచ్చాను.
ఉమ్.
బాగుంది,
ఉమ్.
బాగుంది, చాలా బాగుంది.
దగ్గర ఆ.
కాయ కూడా బాగుంది, దగ్గర ఉంది, పొడుగుంది.
ఉమ్.
వెయిట్ ఉంది కాయ.
ముప్పై క్వింటాల రేటు తక్కువ, తాళ్ళు
ఉమ్. ఉమ్.
తాలు తక్కువ.
తక్కువ, ఐదు ఫీట్లు వచ్చిందండి. ఆ విత్తనం పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఈజీగా పెరుగుతుంది. కొంచెం నల్లి కూడా తక్కువ, వైరస్ కూడా తక్కువ.
పెట్టే తక్కువ, నల్లిగొండ తక్కువ. ఉమ్.
పెట్టుకోవచ్చు రైతులు.
పెట్టుకోవచ్చు.
తోటి రైతులకు పెట్టుకోవడం మంచిది. కొంచెం పెట్టుబడి తక్కువ, వైరస్ తక్కువ, నల్లి కూడా తక్కువే.
ఉమ్.